దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క కొన్ని మాటలు విందాం దేవుని గ్రంథంలో. ఈరోజు బాప్తిసం ఇచ్చు యోహాను గురించి కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఈ బాప్తిసం ఇచ్చు యోహాను యేసు ప్రభు కంటే ఆరు నెలలు ముందుగా పుట్టిన వ్యక్తి. యేసు ప్రభు వారికి అన్నయ్య అవుతారు ఆయన. ఈ బాప్తిసం ఇచ్చు యోహాను దగ్గరికి దేవుని వాక్యం వచ్చింది. అప్పుడు ఆయన సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. ఏమని సువార్త ప్రకటిస్తున్నాడో చూద్దాం. అంతటా అతడు వచ్చి పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమై బాప్తిసం పొందవలనని యొర్దాను నదీ ప్రదేశం అంతటా ప్రకటించుచుండెను. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు? పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమై బాప్తిసం పొందవలనని యొర్దాను నదీ ప్రదేశం అంతటా ప్రకటించుచుండెను అని రాయబడి ఉంది. అంటే ఈ బాప్తిసమిచ్చే యోహాను ఒంటె రోమములు ధరించుకునేవాడు, మిడతలు అడవి తేనె తినేవాడు, ఒంటి రోమల వస్త్రము ధరించుకునేవాడు, మరి అడవి తేనెయు మిడతలు తినే వ్యక్తి అనమాట. ఈయన దగ్గరికి దేవుని యొక్క వాక్యం వచ్చింది. అప్పుడు ఆయన యొర్దాను నదీ ప్రదేశం అంతటా కూడా ప్రకటిస్తూ ఉన్నాడు. అందరూ మారు మనసు పొందండి, పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమై బాప్తిసం పొందవాలని ప్రకటిస్తూ ఉన్నాడు. అయితే ఆయన కేకలు విన్న ప్రతి ఒక్కరూ కూడా ఏమని ప్రకటిస్తున్నాడో చూడండి. ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడి, ప్రతి పల్లము పూడ్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును, వంకర మార్గములు తిన్నవగును, కరకు మార్గములు నన్నవగును, సకల శరీరులు దేవుని రక్షణ చూతురు అని అరణ్యములో కేక వేయుచున్న ఒక శబ్దము అని ప్రవక్త అయిన యెషయా వాక్యములు గ్రంథములో వ్రాయబడినట్టు ఇది జరిగాను. హల్లెలూయా. ఇలాగ ఆయన సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. సువార్త ప్రక దేవుని సువార్త ప్రకటిస్తూ ఉంటుండగా ఆయన వాక్యమైన ప్రతి ఒక్కరూ కూడా ఆయన దగ్గరికి వచ్చారు. వచ్చి అక్కడ ప్రజలందరూ కూడా నించున్నారు. అప్పుడు ఆయన చెప్తున్న మాట, మీరు మారు మనసు పొందండి అని ప్రకటిస్తున్నాడు. సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకుంటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? అబ్రహాము మాకు తండ్రి అని మీరు అనుకొనవద్దు. దేవుడి రాళ్ళ వలన పిల్లల్ని పుట్టింపగలరని మీరు తెలుసుకున్న వాళ్ళని చెప్తూ ఉన్నారు. ఇప్పుడే గొడ్డలి చెట్లు వేర్న నాటబడి ఉంది. మంచి ఫలములు ఫలించిన ప్రతి చెట్టు కూడా నరకబడి అగ్నిలో వేయబడును అని ఆయన సువార్త ప్రకటిస్తూ ఉంటుండగా ఆయన మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా జనులు వచ్చారు, సుంకర్లు వచ్చారు, సైనికులు వచ్చారు. ఇప్పుడు జనులు అడుగుతున్నారు, అయ్యా మేము ఏం చేయాలి అంటే బాప్తిసం పొందుకోవాలి, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందుకోవాలంటే ఇక్కడ ప్రజలు, సుంకరులు, సైనికులు బాప్తిసం పొందుకున్నారు. బాప్తిసం పొందుకున్న తర్వాత ప్రజలు అడుగుతున్నారు, మేము ఏం చేయాలి అంటే ఆహారం లేని వారికి ఆహారం ఇవ్వండి, అయితే రెండంగిలు కలిగిన వాడు ఏమి లేని వాడికి వస్త్రాలు ఇవ్వండి అని చెప్తూ ఉన్నాడు. అయితే సుంకర్లు బాప్తిసం పొందవచ్చు అడుగుతున్నారు, అయ్యా మేమేం చెయ్యాలి అంటే అప్పుడు యోహాను చెప్తా ఉన్న మాట, మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువని తీసుకొనవద్దు అని చెప్తా ఉన్నారు. మీకు ఎంతైతే నిర్ణయించి మరి కష్టపడి పని చేసుకుంటున్నారో ఆ జీతాలతో మీరు తృప్తి పొందండి, ఎక్కువగా మీరు తీసుకోవద్దు అని చెప్తా ఉన్నారు. అయితే సైనికులు బాప్తిసం పొందుకుని ఉన్నారు. అప్పుడు వాళ్ళు వచ్చి అడుగుతున్నారు, మేమేం చెయ్యాలి అంటే, ఎవరిని బాధ పెట్టకయు ఎవరిని అపనింద వేయకయు మీ జీతములతో తృప్తి పొందుడని వారితో చెప్పాను. ఎందుకంటే బాప్తిసం పొందుకున్న తర్వాత మార్పులు రావాలి. మొట్టమొదటిగా లేని వాళ్ళకి సహాయం చేయాలి. రెండవదిగా ఏం చేయాలంటే మనకి దేవుడు ఎంత ఇచ్చాడో దాంతో తృప్తి పొందడానికి ఇష్టపడాలి. మూడవదిగా ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరి మీద అపనిందలు వేయకుండా మన జీతాలతో తిని తిని తృప్తి పొందుతూ ఉండాలి. లేని వాళ్ళకి సహాయాలు చేస్తూ ఉండాలి. ఆహారం గల వారికి ఆహారం ఇవ్వండి, దాహం దాహం దిగమల బట్ట ఇవ్వండి. అలాగే మంచి పనులు ఎన్నో, దయ, ప్రేమ, కరుణతో కూడిన మంచి పనులు దేవుని మనసుతో స్వచ్ఛంగా చేయాలి. ఇదే దేవుడు కోరేది. మీరందరూ కూడా బాప్తిసం తీసుకున్న తర్వాత ఈ విధంగా నడవాలి అని ప్రభువారు ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఈ యోహాను బాప్తిసం పొందుకున్న తర్వాత ఇలా నడవండి అని బాప్తిసం ఇచ్చి యోహాను చెప్పి ఉన్నారు. అయితే అపోస్తుల కార్యముల గ్రంథంలో బాప్తిసం తీసుకున్న తర్వాత మీరేం చేయాలి అంటే, అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరిచినందును, ప్రార్థన చేయడం ఎందును ఎడతెక్క ఉండాలి అట. ఇవి చేస్తూ ఈ పనులన్నీ చేస్తూ ఉండాలి, దేవుని రాజ్యంలో అప్పుడు చేరుతామని ప్రభువారు చెప్తా ఉన్నారు. కనుక ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ కూడా బాప్తిసం తీసుకోవడంతో నా పని అయిపోయింది, రక్షింపడ్డా అనుకోకూడదు. ఆయన చెప్పిన పని అంతా కూడా చేస్తూ ఉంటే దేవుని రాజ్యంలో మనం ఉంటాం, దేవుని దగ్గర ఉంటాం, దేవుని సన్నిధిలో ఉంటాం. అందుకని ఇక్కడ బాప్తిస్మిచ్చి యోహాను దగ్గరికి దేవుని వాక్యం వచ్చింది అని సువార్త ప్రకటించాడు. మన దగ్గరికి దేవుని ఆత్మ వచ్చింది, మనము ప్రకటించాలి. దేవుని మనసు ప్రేరేపిస్తుంటే ప్రకటించాలి. దేవుని యొక్క ఆత్మ ప్రేరేపిస్తుంటే మనం ప్రకటించాలి. ప్రకటించి దేవుని కొరకు అనేక సువార్త విషయాలు చెప్తూ ఉండాలి. మనసు మార్చుకోండి, బాప్తిసం పొందుకోండి, మీరు రక్షింపబడతారు, లేదంటే ఉగ్రత దినానికి పాత్రులు అయిపోతారు మీరు అందరినీ ప్రకటిస్తూ ఉండాలి. అలా ప్రకటిస్తూ ఉన్నప్పుడు అనేక మంది మనసు మార్చుకొని బాప్తిసం తీసుకుంటారు, రక్షింపబడతారు. ఇప్పుడు ఉగ్రత నుంచి రక్షించే దేవుడు ఎవరయ్యా అంటే యేసు ప్రభువారు. ఈ యేసు ప్రభువారు దేవుని ఉగ్రతే కాదు, ఈ లోకం మీద రాబోతున్న ఉగ్రత నుంచి ఆయన రక్షింపబడి ఆ రక్షింపబడి రక్షిం రక్షిస్తూ అనేక మందిని కాపాడుతూ ఉన్నాడు యేసుప్రభు సువార్త. ఈ యేసుప్రభు సువార్త విన్న ప్రతి ఒక్కరూ కూడా రక్షింపబడతారు. ఆ యేసుప్రభువే రక్షకుడు. రాబో ఉగ్రత నుంచి రక్షింపబడాలి అంటే యేసుప్రభు నమ్మాలి. యేసుప్రభువే ఉగ్రత నుంచి కాపాడే దేవుడు, రక్షించే దేవుడు, కాపాడే దేవుడు, స్వస్థపరిచే దేవుడు.
కనుక పాపాలు క్షమించే దేవుడు, మారు మనసు ఇచ్చే దేవుడు, ఇచ్చే జీవాన్ని ఇచ్చే దేవుడు. కనుక ఈ మాటలను దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. నా పేరు శ్రీనివాస్ Antony. నా phone number, PhonePe number, Google Pay number eight one seven double nine double five four five eight. నా పరిచర్యకు ప్రోత్సహించండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రార్థన. దేవా తండ్రి, ప్రభువా తండ్రి, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని దర్శించండి, దీవించండి, బలపరచండి, స్థిరపరచండి, అభివృద్ధి చేయండి, ఆత్మతో నింపండి, అందరూ రక్షించి అందరినీ కాపాడి అందరిని దీవించండి. నీలో మేము, మాలో మీరు ఉండాలటువంటి యోగ్యత భాగ్యం నాకు మాకు సంఘాన్ని కలుగజేయమని ప్రభా, ఈ సువార్త విన్న ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప అద్భుతాలు, మేలు, ఉపకారాలు చేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.